ఈరోజు వికలాంగుల పోరాట సమితి జరుపుకోవడానికి అమరావతి తొమ్మిదో తారీఖున సింహగర్జన ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం ముఖ్యంగా వికలాంగుల కోసం పోరాడుతున్నారంటే కేవలం మన మందకృష్ణ మాదిగన్న గారు మాత్రమే ఈరోజు వికలాంగులు పింఛని కోసం ఎంతోమంది తల్లిదండ్రులకు అన్నం పెట్టక ఎంతోమంది వీధులు పడుతున్నా ఈరోజు వికలాంగులు పింఛను వస్తే మాకు ఇస్తారనే ఒక ఉద్దేశంతో తల్లిదండ్రులు కొంతమంది అన్నం పెడుతున్నారు ఆ సమయంలో డెబ్బై ఐదు రూపాయల నుంచి మా మందకృష్ణ అన్నగారు ఎంతో పోరాటాలు పోరాడుతూ ఈరోజు మూడు వేలు పింఛన్ తీసుకుంటున్నామంటే కారణం కేవలం మందకృష్ణ కృష్ణ గారికే గారికి దక్కుతుంది ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నాడంటే కేవలం మా జాతీయ నాయకుడు మంద గారే అని కూడా తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈరోజు చలో అమరావతి ప్రోగ్రామ్కి తరలిస్తున్నామంటే ఈరోజు మూడు వేలు పింఛను ఎక్కడ కూడా సరిపోవడం లేదు ఈ ధరలకు అనుకూలంగా చాలా ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో మా అందకృష్ణ కృష్ణ అన్న గారు ఆరు డిమాండ్ చేశారు ఈ ఆరువేలు పింఛణ్ కంపల్సరీ డిమాండ్ చేస్తూ మాకు ఖచ్చితంగా వికలాంగులకు కానీ వితంతులకు కానీ ప్రతి ఒక్కరికి ఆరువేలు పింఛను చేస్తే తప్ప ఈ సింహగర్జన ఆపమని ఇంకా రాబోయే రోజుల్లో సాధించుకునేంత వరకు కూడా వదిలిపెట్టమని మధకృష్ణ మాధవి గారు కూడా వదిలిపెట్టడని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ మార్చి తొమ్మిదో తారీఖున ఏదైతే బిగెచ్ తిలా అరావతి అనే కార్యక్రమం మందకృష్ణ మనగారు పిలుపునడం జరిగింది ముఖ్యంగా ప్రధానంగా ఏమంటే ఈ రాష్ట్రంలో వికలాంగులు ఎదుర్కొన్నటువంటి ప్రధాన సమస్యలు ఇరవై ఇరవై ఒక్క రకాల డిమాండ్లు ఏదైతే ఉన్నాయో ఆ ఇరవై ఒక్క రకాల డిమాండ్లను పూర్తి స్థాయిలో నెరవేర్చాలని ఇక శ్రీకారం జరిగింది ప్రధానంగా మారుతున్న పరిస్థితి పరిస్థితులు కాలానుగుణంగా ధరలకు అనుగుణంగా వికలాంగులకు పింఛన్ అనేది ఆరు వేల రూపాయలు చేయలేనటువంటి ఒక డిమాండ్ అనేది మేజర్గా దీంట్లో పొందుపరచడం జరిగింది అలాగే దివ్యాంగుల పేరు దివ్యాంగులు అయినప్పటికీ పంతొమ్మిది వందల తొంభై చట్టం ప్రకారం కేవలం ఆరు రకాల దివ్యాంగులనే వాళ్ళు ఉండేవాళ్ళు ఈ యొక్క రెండు వేల పదహారు చట్టం ప్రకారం ఈ ఇరవై యొక్క దివ్యాంగులను ఈ యొక్క చట్టంలో చేర్చడం జరిగింది ఈ యొక్క ఇరవై యొక్క దివ్యాంగుల కూడా పూర్తి స్థాయిలో నష్టపోతున్న దివ్యాంగ వర్గం ఏదైతే ఉందంటో అది శారీరక దివ్యాంగులే ఈ యొక్క శారీరక దివ్యాంగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే రిజర్వేషన్ ఇచ్చిందో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిందో ఆ యొక్క రిజర్వేషన్ల ప్రకారము చట్ట సభల్లో కానీ ఉద్యోగాల్లో కానీ పూర్తి స్థాయిలో రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలా అలాగే ఉద్యోగాల్లో పూర్తి స్థాయిలో శారీరక దివ్యాంగులకు చాలా అన్యాయం జరుగుతుంది ఏదైతే రోస్టు శారీరక దివ్యాంగులకు సంబంధించిన రోస్ట్ యాభై ఆరుందో ఆ యొక్క యాభై కూడా పది రోజులకు తేవాలి అలాగే ఉద్యోగస్తుల దివ్యాంగ ఉద్యోగులు ఏదైతే ఉన్నారో వాళ్ళ ట్రాన్స్ఫర్ విషయంలో కూడా ముప్పై జీవో ఏదైతే ఉందో దాన్ని కూడా పది రోజులు తగ్గించాలని ఈ యొక్క ప్రధాన డిమాండ్ డిమాండ్తో ముందు ఇవ్వడం జరుగుతుంది కావున ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగు మిత్రులు కూడా ఈ సభ వేదికగా ఒకటే చెప్తున్నాం లక్షలాది మందిగా ఈ యొక్క సభకు తరలివచ్చి కృష్ణ గారు ఏదైతే ప్రకటించినటువంటి ఈ యొక్క మహోన్నత ఉద్యమే ఏదైతే ఉందో దీన్ని విజయవంతం చేసి మన డిమాండ్లను పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని వినిపించే విధంగా పోరాటం చేస్తాము అనేది తెలియజేస్తున్నాము దీనికి మద్దతు ఇచ్చినటువంటి వివిధ రకాల ప్రజాసంఘ నాయకులందరికీ కూడా మా యొక్క దివ్యాంగుల తరఫున అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ జయ కృష్ణ David Lang.